ఇది సమ్మర్లో వీడియో అనమాట. స్కూల్స్ క్లోజ్ అవ్వగానే నెక్స్ట్ డేనే మేము ట్రిప్స్కి వెళ్ళిపోయాం. ఇంటికి వచ్చాక ఆబ్వియస్లీ అలసిపోతాం, అన్నీ అయిపోతాయి, పనులు ఉంటాయి. అవన్నీ సర్దుమణిగి మళ్ళీ మన ఎనర్జీ మనకు గెయిన్ అయ్యాక ఇంకా లాంగ్ ట్రిప్ వేస్తున్నాం, హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాం. మా పిన్ని వాళ్ళు, మా అమ్మ వేరే పని మీద వచ్చారు, అలాగే మమ్మల్ని చూసినట్టు ఉంటుందని. ఇంకా అక్కడి నుంచి మా చెల్లి రాక్క రాక్క ఇంటికి రా అని చెప్పేసి ఇంకా కాల్ చేసింది. నార్మల్ డేస్లో వెళ్ళాల్సిన అకేషన్ ఉన్న ప్రోచు వెళ్ళలేదు కాబట్టి, పెళ్ళి కూడా ప్రోచు మిస్ అయింది కాబట్టి పిన్ని బాబాయ్తో వన్ డే స్పెండ్ చేస్తుంది, మేము కూడా వాళ్ళు వెళ్ళి చెల్లిని చూసినట్టు ఉంటుంది అనేసి అయితే వెళ్ళిపోయాం. ఇప్పుడు జర్నీ అటే వెళ్తుంది అనమాట. మా పిన్ని ఫుల్ జోష్ మీద ఉంది, ఎందుకంటే ఇన్నిసార్లు నా దగ్గరికి రావటమే. సో ఇప్పుడు ఆమె కూతురు దగ్గరికి మమ్మల్ని, మా చెల్లి దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్తుంది కాబట్టి దగ్గరుండి చాలా ఎగ్జైట్మెంట్తో ఉండే. నిజానికి మేము ఇంకా ఎక్కువ ఎగ్జైట్మెంట్లో ఉన్నాం, కానీ మా పిన్నిని మాత్రం ఏడిపిస్తున్నాం అనమాట. ఇంకా బస్ ఎక్కాం. మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళే జర్నీ మాత్రం ఒక హారబుల్ అని చెప్పుకోవాలి. చాలా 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 అలసిపోయిన జర్నీ ఇది. అసలు ఎంత బస్సులో నిలబడే వెళ్ళాల్సిన సిచ్యువేషన్, చాలా అంటే చాలా కొత్తగా ఉండే ఈ జర్నీ. ఇంకా లాస్ట్కి మాకు ఇంకా నెక్స్ట్ స్టాప్లోనే మేము దిగాలన్నప్పుడు మాకు మా వసంతకి ఇద్దరికి కుర్చీలు దొరికినాయి, సీట్లు దొరికింది. ఇంకా మాకు ఎంత దూరమైనా పోనీ అన్నాం. మా పిన్ని వచ్చింది, రాండి రాండి అంటే మేము అట్లా హరాంగా కూర్చున్నాం. ఫైనల్లీ వెళ్ళి ఇంకా బస్ దిగగానే మా మరిది కార్ తీసుకొని వచ్చారు. మీకు ఆల్రెడీ ఎవరైనా చూడకపోతే మా చెల్లి మ్యారేజ్ రీసెంట్గా అయింది. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ ఒక్కసారి వెళ్ళి ఇంట్రెస్ట్ ఉంటే చూసేసి రండి. ఇప్పుడు మేము మా చెల్లిని చూడడానికి వెళ్తున్నాం. ఎంత ఎగ్జైట్మెంట్ అంటే మా పిన్ని మల్టిపుల్ టైమ్స్ వెళ్ళి ఉంటుంది, కానీ మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి మా ప్రోచికి చాలా ఎగ్జైట్మెంట్ ఉండే. ఫైనల్లీ మేమైతే ఇంటికి వచ్చేసాం. ఇంకా లగేజ్ అంతా తీసుకొని మా చెల్లి దగ్గరికి వెళ్ళంగానే వావ్ అన్న ఫీలింగ్ అనమాట. ఎందుకంటే మా చెల్లి వాళ్ళ ఇంట్లో మేము మా చెల్లిని కలుస్తున్నాం. సో చాలా అంటే చాలా అనిపించింది, బొక్క అయిపోయినట్టు, జుట్టు అంతా ఊడిపోయినట్టు, అసలు ఇంకా అదొక ఫీలింగ్ అనమాట. ఇంకా చూస్తారా పిన్ని వాళ్ళకి ఇంకా అబ్బో కూతురు వాళ్ళ ఇంటికి వచ్చేసామన్న హ్యాపీనెస్. ఇంకా vardhil ప్రోచు అల్లరి అసలు ఇంకా చాలా చాలా అసలు బాగుండే. తర్వాత ఇంకా మా చెల్లి కిచెన్లో మేము చేసింది ఏం లేదు, కాకపోతే మా చెల్లితో ఫోటోలు పోజ్ చేయడానికి మాత్రం వెళ్తున్నాం. ఎందుకంటే మా చెల్లి మమ్మల్ని అసలు ఏం పని చేయనియట్లేదు. ఇట్లా మ్యారేజ్ ఆల్బమ్, మ్యారేజ్ సీడీ పెట్టి ఇది చూస్తూ ఉండండి అని చెప్పేసి ఇంకా మమ్మల్ని అట్లా ఎంగేజ్ చేయడానికి ట్రై చేసింది. ఇంకా హాయిగా పిల్లలు అలసిపోయారు. ఇంకా కింద కూర్చొని ప్రశాంతంగా పెద్ద ఇల్లు హ్యాపీగా కూర్చొని సోఫాలు వేసుకొని ఇంకా మంచిగా కూర్చొని ఎంజాయ్ చేస్తూ మేము పెళ్ళి వీడియో చూస్తూ ఇంకా మేము వచ్చేసరికి గులాబ్ జామ్ చేసేసింది. ఇంకా అవి తినుకుంటూ ఉన్నాము. ఈ ఎంటైర్ మా చెల్లి ఈ ఎపిసోడ్లో ఎవరైనా ఫుల్ హ్యాపీగా ఉన్నారంటే మా అమ్మ. ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. ఎందుకంటే కూతురు ఇప్పుడు మళ్ళీ కూతురు కొత్త సంసారం ఇవన్నీ చూసి దగ్గరుండి చే మా చెల్లి వంట చేసి పె- పెద్దమ్మకి ప్రేమగా పెట్టడము, అసలు అదొక రకమైన చిల్ మూడ్లోకి వెళ్ళిందంట. మా అమ్మ మాతో అదే చెప్తుంది, మీ ఇంట్లోకి రానా వచ్చినప్పటికంటే నాకు ఇప్పుడు నా ఈ కూతురు దగ్గర ఉన్నామే చాలా హ్యాపీగా ఉందంట, చాలా ఎంజాయ్ చేస్తుందంట. ఇంకా సరే సరే ఈ ఎంజాయ్ నేను ఎందుకు మిస్ చేసుకోవద్దు అని చెప్పేసి ఇంకా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా మేము పెళ్లి ఆల్బమ్స్లో ఇంకా మా క్లిప్స్ వచ్చినాయి చూసుకుంటా ఉన్నాం అనమాట. ఫస్ట్ టైం మేము వీడియో చూడడము, నా వీడియోస్ చాలాసార్లు చూసుకున్నా కానీ ఛానల్లో వీడియోస్ ఇవి మాత్రం ఇప్పుడే కదా, అందుకని ఇంట్రెస్ట్గా చూస్తున్నాం. ఇంకా అట్లా చూస్తూ ఇంకా కిచెన్ వైపు మా చెల్లి అయితే అస్సలు రానివ్వట్లేదు, నేను చేసుకుంటాను నేను చేసుకుంటాను. ఇక్కడ మేము చేసింది ఏం లేదు, నేనైతే జస్ట్ వెళ్ళి చూస్తూ ఉన్నా ఏమేమి వెరైటీస్ అని, అస్సలు రానివ్వట్లేదు, వద్దు కిచెన్లోకి వద్దు వద్దు అని. ఇంక ఇక్కడ మా అక్కని వీడియో కాల్లో పెట్టుకొని ఇవన్నీ చూస్తున్నాం, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి మా అక్క వెళ్ళింది, ఇప్పుడు నేను వెళ్ళాం, వే డిఫరెంట్ టైమ్స్ కదా, సో చూపిస్తుంది అనమాట మా పిన్ని. అలా చాలా ఫస్ట్ ఈ ట్రిప్లో స్టార్టింగ్ ఈ వన్ డే టూ డేస్ చాలా బాగా గడిచినాయి అనమాట. ఇంకా అట్లా మా చెల్లితో మాట్లాడుకుంటూ కిచెన్లో ఉంటే మాట్లాడగలం, కిచెన్లోనేమో మా పిన్ని మా చెల్లి ఇద్దరు వద్దు నువ్వు పని చేయకు ఎందుకు ఇబ్బంది పడతావని, ఇంకా సర్లే వీళ్ళు ఎలాగో పని చేయనియరని హాయిగా కూర్చుని ఇంకా టీ తెచ్చిచ్చింది. ఇంకా నలుగురం ఒక చోట కూర్చొని ఇంకా మంచిగా మాట్లాడుకుంటున్నాం. ఆ ఏరియా మాకు కొత్త, మేము ఎప్పుడు రాలేదు. ఇప్పుడు మా చెల్లి ఇక్కడ ఉంది కాబట్టి వచ్చాము. చుట్టుపక్కల చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. సో దాని గురించే మాట్లాడుకుంటున్నాం. ఇంకా మా చెల్లి అయితే మేము ఆ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మేము మళ్ళీ వచ్చేవరకు ఏదో ఒకటి పని చేస్తానే ఉంది చేస్తానే ఉంది. మాతో అస్సలు పది నిమిషాలు కూడా కూర్చున్నట్టే లేదు. ఎవరింటికి మనం గెస్ట్లాగా వెళ్తే పాపం వాళ్ళు అంతే కదా, మన కోసం వంట చేయాలి. ఇక్కడ మాకు ఇంకా టీ పెట్టిచ్చేసింది, ఇంకా మేము టీ తాగుకుంటూ మాట్లాడుతున్నాం. ఇంకేదో తినడానికి తెస్తానే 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 ఉందన్నమాట. అట్లా హ్యాపీగా ఈ డే అంతా అయిపోయింది. ఇంకా మా మరిది గారికి ఆఫీస్కి టైం అయింది, తను వెళ్ళడం కూడా జరిగిందనమాట. అలా ఈ మా సిస్టర్స్ ఎపిసోడ్ అనమాట. ఇది దాదాపు ఈ వీడియో తీసి ఎన్ని మంత్స్ అయిపోయి ఉంటుంది నాకు తెలిసి, ఇది మే స్టార్టింగ్ వీక్స్ అనుకుంటా. అట్లా ఇక్కడ లంచ్ ప్రిపరేషన్ చేయడానికి మటన్ తీసుకొచ్చారు మా మరిది. సో కుకింగ్ చేస్తుంది, ఎందుకంటే మేము ఇవాళ వెళ్ళిపోతాం, ఉండు ఉండండి ఉండండి అంటుంది, కానీ అస్సలు కుదరదు, మా నాన్నకి ఇబ్బంది అవుతుంది, వన్ డేలో వస్తామని వాళ్ళు చెప్పారంట. ఇంకా మా మరిదికి ఆ పెద్ద టీవీలో బాహుబలి చూడాలంట. ఇంకా బాహుబలి సినిమానే పెట్టు, నేను బాహుబలి చూస్తాను. వాడు అక్కడి నుంచి కూర్చొని బాహుబలి చూస్తూ మమ్మల్ని వీడియో తీస్తూ ఉన్నాడు. వాడికి ఆ క్లిప్స్ కూడా చాలా నచ్చినాయి, ఆ సౌండింగ్ ఆ ఎఫెక్ట్ వాడికి బాగా నచ్చింది. ఇంకా మమ్మల్ని వీడియో తీస్తూ ఉన్నాడు. అలా మేము మంచిగా బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసాము. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాం, ఏం పని లేదు, తింటున్నాం, కూర్చుంటున్నాం, తా టీ తాగుతున్నాం, కూర్చుంటున్నాం. చూసారు ఇక్కడ స్వీట్స్, ఈ టిఫినే ఫుల్ అయిపోయిందంటే ఇంకా స్వీట్స్ తీసి పిల్లలకి మాకు మీకు ఏ స్వీట్స్ నచ్చితే ఆ స్వీట్స్ తీసుకోండి తినేయండి అని చెప్తుంది. అక్కడ ఉన్నంతసేపు తినడమే. ఇప్పుడు మా పిన్ని వెళ్ళి నువ్వు కూర్చో అక్క దగ్గర ప్రశాంతంగా, నేను వంట చేస్తా అని <laughs> వంట చేయట్లేదు, అంట్లు తోముతుంది. సో ఇట్లా హ్యాపీగా జామ్ జామ్ అని ఈ హ్యాపీనెస్ అయితే అయిపోయింది. కానీ మేము ఇప్పుడు వెళ్ళిపోవాలి, ఇంకా వెళ్ళే టైం అయింది. మేము అదే చెప్తున్నాం, ఇంకా మేము వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటే లేదు ఈవినింగ్ వెళ్ళండి ఈవినింగ్ వెళ్ళండి అని చెప్పి. మా ప్రోచుకి ఏది ఓ పట్టాన నచ్చదు. పిన్ని చేసిన గులాబ్ జామ్లకైతే ఫ్యాన్ అయిపోయింది. ఎన్ని కాంప్లిమెంట్స్ ఇస్తుందంటే అన్ని కాంప్లిమెంట్స్ ఇట్లా వేసుకోగానే జారిపోతున్నాయంట. అసలు గులాబ్ జామ్ అంటే ఇష్టము, ఎంత ఇష్టమైనా టూ అంతే, అంతకంటే ఎక్కువ తినలేదు. మళ్ళీ నెక్స్ట్ డేకి దాచిపెడితే ఇంకొక టూ. ఇక్కడ మాత్రం ఆ బౌల్ ఫోర్ ఉన్న ఇస్తే నిజంగా పిన్ని తిన్న ఫీలింగ్ లేదా, మంచి కాంప్లిమెంట్స్ ఇస్తూ తింటుంది. ఇంకా మేము లంచ్ టైం కూడా అయింది, మా లంచ్ కూడా హ్యాపీగా ఫినిష్ చేసాము. ఇంకా కూల్ డ్రింక్స్, సబ్జా వాటర్ ఎవరైనా తాగుతారా అని చెప్పి ఇంకా ఇక్కడ వచ్చినప్పటి నుంచి వెళ్ళే వరకు నాన్ స్టాప్ తిండే జరుగుతుంది మాకు. ఇంకా తినేసాం, ఇంకా స్ప్రైట్ తాగేసాం, ఇంకా వెళ్ళే టైం వచ్చింది. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి మా చెల్లి వాళ్ళ ఇంటికి చాలా దూరం, అంటే చాలా దూరం. బస్సులో వెళ్ళాలన్నా మెట్రోకి వెళ్ళాలన్నా రెండు ట్రైన్లు దాటడం, మళ్ళీ ఇక్కడ ఆటో అక్కడ ఆటో చాలా అవుతుంది. ఇంత జర్నీ నేను చేయలేనమ్మా, క్యాబ్ బుక్ చేసుకుందామంటే రెండు వేలు రెండు వేల ఐదు వందలకి రావాల్సిన క్యాబ్ మా అదృష్టం బాగుండి ఆ రోజు సెవెన్ హండ్రెడ్లోనే వచ్చేసింది. ఇంకా ఇమ్మీడియట్గా బుక్ చేయమన్నాం. మా అప్రోచ్ చూసారా, ఫుల్ గులాబ్ జామ్ తిని సోంపు వేసుకొని కింద పడేసింది. ఇంకా అట్లా మేము క్యాబ్ బుక్ చేయగానే వస్తో రాదో అనుకున్నాం ఇంత తక్కువ అమౌంట్ అని, కానీ హ్యాపీగా క్యాబ్ కూడా వచ్చేసింది. చాలా తొందరగా గడిచిపోయింది. మా చెల్లి ఉండు ఉండు అనే కొద్దీ చాలా బాధ అనిపిస్తుంది, ఉండాలనిపిస్తుంది. కానీ మేము వచ్చేది ఎన్ని డేస్కి, ఒక ఫైవ్ సిక్స్ డేస్ అనుకొని వచ్చాము. ఇంకా నేను కవర్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. మా నాన్నకి నేను హైదరాబాద్ వచ్చినాను ఇంకా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, సో తొందరగా వెళ్ళిపోవాలి తొందరగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి. కానీ ఇక్కడి నుంచి వెళ్తున్నప్పుడు కూడా చాలా బాధ అనిపించింది, ఇంకా ఉండాలి అనిపిస్తుంది. కానీ ఇంకా కొన్ని కొన్ని పనుల వల్ల ఇంక వెళ్ళాల్సి వస్తుంది. ఇంకెవరి పనులకు వాళ్ళు వన్ డేలో ఈవినింగ్ కల్లా వస్తామన్న వాళ్ళు నెక్స్ట్ డే ఈవినింగ్ అవుతుందన్నమాట. ఇంకా మా పిన్ని ఉంది, మే నేను మా చిన్న పిన్ని మా అమ్మ పిల్లలు మాత్రం బయలుదేరుతున్నాం. ఎందుకో ఏమో మస్తు బాధ అనిపిస్తుంది, వెళ్ళాలని ఎలాగో వెళ్ళాలి తప్పదు, ఎవరి ఇళ్ళ కాలం. కానీ ఇట్లా వదిలిపెట్టి వెళ్ళిపోతుంటే మాత్రం ఫుల్ ఫుల్ పెయిన్ వస్తుంది. ఇంకా అట్లా హ్యాపీగా ఇంకా ఈసారి హ్యాపీ ఏంటంటే ప్రోచు కూడా పిన్నితో మంచిగా టైం స్పెండ్ చేసింది, vardhil కూడా మంచిగా టైం స్పెండ్ చేసిండు. ఇది హ్యాపీ అనిపించింది. మా అమ్మ అయితే చాలా ఫీల్ అయింది, నాకు చాలా ప్రశాంతంగా ఉంది నా చిన్న కూతురు దగ్గర ఉన్నందుకు ఇక్కడ అని చెప్పేసి. సర్లే ఇంకో రోజు వద్దురా అని చెప్పేసి ఇంకా vardhil వాళ్ళ పిల్లిని అయితే గట్టిగా కొరికిండు. వీళ్ళు వీళ్ళు ఒకరొకరు కొరుక్కుంటున్నారు.
అలా ఇంకా చాలా బాధగా, చాలా చాలా అదిగా మంచిగా ఇంకా ఉన్న టైం ఎంజాయ్ చేసాం కదా అని హ్యాపీగా ఇంకా మా చెల్లికి బాయ్ చెప్పి ఇంకా కార్ అయితే ఎక్కేసాము. అస్సలు ఇంత దూరం అనుకోలేదు. టూ అండ్ హాఫ్ అవర్స్ కార్లోనే కూర్చున్నాము. అనిపించింది వామ్మో, మా ఊరు నుంచి మా చెల్లి వాళ్ళ ఊరికి ఎంత దూరమో ఇప్పుడు ఆ ఇంచుమించు అంతే దూరం అయినంత అనిపించింది అనమాట. ఎవరికైనా చెప్తుంటే చిన్నదే అనుకుంటాం, ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. చూసారా, చెల్లిని వదిలేసామన్న బాధ, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్న ఎగ్జైట్మెంట్ అనమాట. పిల్లలు ఈ టైం చాలా ఇష్టం, నాకు ఇంకా ఎక్కువ. ఇంటికి వచ్చేసినాం, ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. మా నాన్న ఏమన్నా స్నాక్స్ చేసుకుందామా అన్నాడు. చేసుకోవాలి చేసుకోవాలి స్నాక్స్ చేసుకోవాలని ఇంకా మిరపకాయ బజ్జీలు అంటే ఇంకా మా నాన్న వెళ్ళి తీసుకొచ్చాడు. ఇక్కడ మా అమ్మ మా పిన్ని ఇద్దరు ఊరి నుంచి కొన్ని మామిడికాయలు తెస్తే బాగున్నాయంట, మామిడికాయ పచ్చడి పెట్టుకుంటామని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఇంకా చూసారా, మాటలు పడి మిరపకాయ బజ్జీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఓ రెండు మూడు మిరపకాయ బజ్జీలు అయితే వేసేసాం. ఇంకా ఇది వచ్చిన రోజు నుంచి సెకండ్ డే వరకు ఇట్లా మా నాన్న వెళ్ళామంటే అడిగినంగానే ఇలా నచ్చినవి అన్నీ చేసి పెడతా ఉంటాడనమాట. ఇంకా మా నాన్న చేస్తుంటే నన్ను అస్సలు ఊరుకొని వెళ్ళి మా నాన్న పక్కన నిలబడి శర్వాకం చేస్తానో వంట చేస్తానో తెలియదు కానీ ఏదో ఒకటి అయితే చేస్తాను మొత్తానికి. ఇంకా ప్రశాంతంగా కూర్చొని కబుర్లు పెడుతుంటే మా నాన్న నాకు టీ పెడుతున్నాడు. నేనే అడిగాను, నాన్న నాకు కొంచెం టీ కావాలని చెప్పేసి. ఇంకా అట్లా టీ తాగేసిన తర్వాత ఇది నాకు తెలిసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇవాళ టిఫిన్ ఏంటి అని చెప్పేసి మా మమ్మీ దగ్గరికి వెళ్ళినా ఆల్రెడీ మా నాన్న ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో రెడీగా ఉంది, ఇడ్లీస్ వేసేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా సరే ఇడ్లీ అయితే బాగానే వెళ్తుంది పొట్టలోకి అని చెప్పేసి ఇంకా సమ్మర్ హాలిడేస్ అయితే ఇలా ఎంజాయ్ చేస్తున్నాము ప్రస్తుతానికి. ఇంకా ఎన్ని ట్విస్ట్లు ఎక్కడెక్కడ ఎన్నో జరుగుంటాయి, అవన్నీ మీరు ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే ఈ సమ్మర్లో మేము చేసిన కోతేశాలన్నీ ఖచ్చితంగా వీడియో తీయడానికి అయితే ట్రై చేశాను అనమాట. ఇక్కడ మా అమ్మతో మా ప్రోచుతో హ్యాపీగా మాట్లాడుకుంటూ, మా ప్రోచుకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది, హాస్టల్లో బూస్టే తాగుతుందంట, ఇంటికి వచ్చాక బూస్ట్ చచ్చినా తాగదు. నాకైతే ఖచ్చితంగా మీరు ఛాయ్ పోయాలని చెప్పేసి. ఇంకోటి హాలిడేస్లో ప్రోచు చాలా చాలా పనులు నేర్చుకుంది, దోశ ఓన్గా చేయడం అనమాట. ఇక్కడ మా నాన్న దోశ ఇస్తాడు, నువ్వేంటి నాకు దోశ ఇచ్చేది. యాక్చువల్గా మేము ఇడ్లీ వేసుకున్నాం, మేడం గారికి ఇడ్లీ అస్సలు కాదంట, దోశ పిచ్చిది, దోశే కావాలని చెప్పి దోశలు వేసుకుంటుంది. నీ ఇష్టం, నీకు దోశలు వేయడం నేర్పిస్తే నీవు ఎక్కడైనా వేసుకుంటావు కదా అని చెప్పి దోశ ఎలా చేయాలో నేర్చుకుంది కష్టపడి. ఇంకా మీరు ఇడ్లీ తినండి, నేను ఇడ్లీ తినను, నేను దోశనే కావాలని చెప్పి ఇంకా ఆమె ఓన్గా ఆమె దోశ వేసుకుంటుంది. ఆమె దోశను ఆమెనే పొగుడుకుంటుంది, ఆమె పనిని ఆమెనే మెచ్చుకుంటుంది. ఇంకా అట్లా చక్కగా దోశ అది చూసారా, ఆ దోశను చూస్తే దిష్టి తగులుతుందంట ఆమె.
వాళ్ళ అమ్మమ్మకి చెప్తూ. సో అట్లా మెయిన్ హైదరాబాద్ వచ్చామంటే కాదు, బడ్డు దగ్గరికి వెళ్ళారంటే షాపింగ్ అనేది మస్ట్ అండ్ should. తాత జేబులో డబ్బులు ఉన్నాయా లేదా అనేది కాదు, తీసుకెళ్ళాలి. తాతగారు వాళ్ళు అడిగింది కొనిపించాలన్నమాట. సో ఈరోజు మేడం గారికి ఏం గుర్తొచ్చాయంటే, నాకు అసలు చెప్పులే లేవు బడ్డు, నువ్వు నాకు చెప్పులు కొనిపించాలి. బడ్డు అంటే తాత, తాత అని పిలవరు వాళ్ళు. సో ఇంకా చెప్పులు కొనిపించుకున్నారు. అదేంటే పెద్దోళ్ళకి కొనిపించుకున్నారు అంటే, ఒక్కరితో మా అప్రోచ్ అస్సలు ఆగదు, నాకు రెండు జతలు కావాలని. చిన్నప్పుడు నేను కూడా అంతే, మా నాన్నతో వెళ్తే రెండు రెండు జతలు కొనుక్కునేదాన్ని. నాకు అదే గుర్తొచ్చింది. డ్రెస్సులైనా రెండు జతలు కొనిపించాలని ఏడ్చేదాన్ని, ఏదైనా రెండు. ఇప్పుడు ఇది ఒక్క జత కొనుక్కొచ్చుకోవచ్చు కదా, రెండు జతలు కొనుక్కొచ్చుకుంది. సో ఇక్కడ వర్దిలకి కోపం వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ వర్దిల్ని తీసుకెళ్ళకపోతే ఊరుకోరు, ఇద్దరిని ఒకసారి మేనేజ్ చేయలేడు కాబట్టి మా నాన్న ప్రోచుని తీసుకెళ్ళి ఇప్పుడు ప్రోచుని హ్యాపీ చేశాడు, రేపు వర్దిల్ని తీసుకెళ్ళి హ్యాపీ చేశాడు అనమాట. ఇది మా సమ్మర్ ట్రిప్ స్టార్టింగ్. చాలా ట్విస్ట్లు, చాలా హ్యాపీ మూమెంట్స్ ఎన్నెన్నో జరిగినాయి. చాలా కొన్ని మాత్రం క్యాప్చర్ చేశాను. అందులో నాకు మెమరీస్గా ఉండి నేను ఎప్పుడు చూసుకున్నా హ్యాపీగా ఉండాలన్న మూమెంట్స్ మాత్రం ఈసారి క్యాప్చర్ చేశాను. ఇంకా చాలా ఫన్ జరిగింది. ఫైవ్ డేస్ ట్రిప్ కాస్త ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉన్నాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పక్కన పాప చాలా క్యూట్గా ఉంది. ఇది next day morning dosa. Madam గారి దోశ తప్ప ఇంకోటి తిన్నదంట, దోశలే తింటదంట ఇక్కడ ఉన్న రోజులు.
ఇది ఇవాల్టి వీడియో.